రాష్ట్ర వ్యాప్తము ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ నాయకులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలి, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని తిరగాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అనుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వైసీపీ నాయకులు వైసీపీలో జెండా పట్టుకొని పనిచేసి కార్యకర్తలుగా ఈ 5 సంవత్సరాలు ఎమ్మెల్యేల బరువు మోసి ఎవరైతే 5 సంవత్సరాలు వైసీపీ నాయకులు కూడా ఇబ్బందులు పడినారో వాళ్ళు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తప్పకుండా అధికారంలోకి రావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. అటువంటి పరిస్థితి ఈరోజు ఆళ్లగడ్డలో చాలా స్పష్టంగా కనపడుతుంది. గతంలో ఎప్పుడు కూడా భూమా కుటుంబాన్ని అడుగు పెట్టకుండా ఈరోజు ఎవరైతే గంగులోలకి చాలా కష్టపడి పనిచేస్తారో కార్యకర్తలు చాలా మంది కూడా మా ఇంటి గడప తొక్కని వాళ్ళు కూడా చాలా మంది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి మా నాయకత్వానికి విలువ ఇచ్చి ఈరోజు ఇక్కడికి వస్తున్నారు అంటే దానికి కారణం కూడా అధికారం చేతికొస్తే ఏ విధంగా మీరు పరిపాలన చేస్తారని చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈరోజు మీ కార్యకర్తలే, మీ దగ్గర పనిచేసిన వాళ్ళే, ఎన్నో సంవత్సరాలు మిమ్మల్ని మోసిన వాళ్ళే ఈరోజు మిమ్మల్ని కాదనుకొని ఇక్కడికి వస్తున్నారు. మా దగ్గర నుంచి కూడా వెళ్లారు, కానీ ఎందుకు మీరు అధికారంలో ఉన్నారు, బిల్లులు వస్తాయి ఇంకోటి అని చెప్పి వెళ్లారు. కానీ అధికారం పార్టీని వదిలిపెట్టి ప్రతిపక్షంలో ఉన్న మా దగ్గరికి రావడం అనేది మీరు ఏ స్థాయిలో అరాచకాలు చేసింటే, వాళ్ళు ఏ స్థాయిలో ఇబ్బందులు పడకపోయింటే మా దగ్గరకు వస్తారు. ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో కూడా తాగునీటి సమస్య మొదలైంది. ఇంతవరకు తాగునీటి సోర్సెస్ ఏంటనేది కూడా ఎమ్మెల్యే కూర్చొని మాట్లాడలేని పరిస్థితి. అసలు తాగునీటి ఎక్కడి నుంచి వస్తాయి, ఏంటి పరిస్థితి అనేది ఎమ్మెల్యేకి అవగాహన కూడా లేదు. వాళ్ళ ఇంట్లో తాగునీటి సమస్య లేకపోతే చాలనుకునే రకము ఈ ఎమ్మెల్యే. ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో చాలా తీవ్రంగా తాగునీటి సమస్య రావాలని కోరుకున్న మొదటి వ్యక్తి ఎమ్మెల్యే, వాళ్ళ కార్యకర్తలు. ఎందుకంటే తాగునీటి సమస్య వస్తేనే కదా ట్యాంకర్లు పెట్టగలుగుతారు, ట్యాంకర్లు పెడితే కదా బిల్లులు వస్తాయి, బిల్లుల ద్వారా నుంచి డబ్బులు లాక్కోవచ్చు. సో ఇది ఒక డబ్బులు వచ్చేదానికి ఒక అవకాశంగా భావిస్తారే తప్ప ప్రజల్ని కాపాడుకోవాలా, ప్రజలకి తాగునీటి సమస్య లేకుండా చేయాలన్న ఆలోచన మాత్రం వీళ్ళకి రాదు. ఈరోజు గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో మేము దాదాపుగా 180 కోట్లు ఖర్చు పెట్టి అమృత్ స్కీమ్ కింద తాగునీటి సమస్య అనేది ఆళ్లగడ్డ పట్టణంకి రాకుండా చేయాలని చెప్పి గతంలో chandrababu naidu గారు ఆలోచిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అమృత్ స్కీమ్ మధ్యలోనే ఆపేశారు. దానికి ఎటువంటి వర్క్ జరగట్లేదు, దాన్ని తొంగి చూసే నాదుడు కూడా లేదు. ఆ ట్యాంకులన్నీ పూర్తయింటే ఈ పాటికి తాగునీటి సమస్య అనేది ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడ కూడా లేకుండా చేయడానికి అవకాశం ఉండేది. కానీ అది మీరు చేయలేకపోయినారు. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక సమస్య అనేది కనపడుతుంది. మరి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్క చోటుకి తిరిగి మీ ఇంటికి తీసుకొచ్చా, మీ ఇంటికి అది తీసుకొచ్చా అని చెప్పి కాగితాలు ఇస్తున్నారు. మీరు ఇవ్వాల్సింది మీ ఇంటికి ఎంత వచ్చిందని కాదు, మీ ఇంటి దగ్గర నుంచి ఎంత లాక్కున్నామని చెప్పి మీరు కాగితాలు ఇవ్వాలా. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్క కుటుంబం పైన, ప్రతి ఒక్క వ్యక్తి పైన దాదాపుగా 2,80,000 రూపాయలు మీరు అప్పు చేశారు వాళ్ళ పేరు మీద. వాళ్ళకి తెలియకుండానే ప్రతి ఒక్కరి మీద 2,80,000 రూపాయలు మీరు అప్పు చేయడము, ఆ అప్పు ఏ విధంగా తీరుస్తారు? ఈ ట్యాక్స్ రూపంలో మళ్ళీ ఆ భారం అంతా తీసుకొచ్చి ప్రజల మీద పెడతారు. ఇదన్నీ కూడా కేవలము మీరు అధికారంలోకి మళ్ళీ రావడానికి చేసే జిమ్మికులు తప్ప మీరు ప్రజలకి చేసింది ఏమీ లేదు. ఈ 5 సంవత్సరాలు మీరు జోబులు నింపుకున్నారు. ఈ 5 సంవత్సరాలు మీరు మీ కుటుంబ సభ్యులు బాగా ప్రజల దగ్గర నుంచి డబ్బులు లాక్కున్నారు, కబ్జాలు చేస్తున్నారు, అన్ని విధాలుగా మీరు అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్క ఇంటికాడికి వెళ్ళి అయ్యా బాబు అని చెప్పి కాళ్ళు పట్టుకొని మీరు ఓట్లు అడుగుతున్నారు. అసలు మీకు ఓట్లు అడిగే అర్హత కూడా లేదు. మీరు ప్రజలకి, ఆళ్లగడ్డ ప్రజలకి చేసిన అన్యాయం అంతా ఇంత కాదు. తప్పకుండా ప్రజలు మీకు బుద్ధి చెప్పి తీరుతారు. మీరు ఏదైతే ఏ అధికారం అడ్డు పెట్టుకొని మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో, రేపు పొద్దున అదే అధికారం మేము వచ్చిన తర్వాత ప్రజలకి మేలు చేస్తాం. అధికారంలో ఉంటే ఏ విధంగా ప్రజల్ని ఆదుకోవచ్చు, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు అనేది మేము చేసి చూపెడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా నిన్న సిద్ధమని చాలా బ్రహ్మాండంగా ప్రోగ్రాం చేశారని చెప్పి ఎక్కడ చూసినా కూడా పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నారు. నిన్న మేమే చూసినాం, ఆదివారము ఆర్టీసీ బస్సులు చిత్తూరు దగ్గర నుంచి కూడా వైసీపీ జెండాలు పెట్టుకొని వైసీపీ నాయకులు దాంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా ఆ బస్సులన్నీ తీసుకుపోయి మీ సభకి ఇది చేసుకున్నారు. ఆఖరికి ప్రైవేట్ స్కూల్ బస్సులు కూడా మీరు వదిలిపెట్టలేదు. ఎవరైనా స్కూల్ బస్సులు ఇవ్వము అంటే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తారు, వాళ్ళని ఇబ్బందులు పెడతారు. ఏ విధంగా మీరు సభ పెట్టారు? దేనికోసం సభ పెట్టినారు? రాయలసీమలో జన సముద్రం కనిపిస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. రాయలసీమకు కావాల్సిన సముద్రం కాదు సార్, రాయలసీమకు కావాల్సింది సాగునీటి, తాగునీటి సమస్య తీర్చడము.
కాలువకి సరిగ్గా నీళ్లు తెప్పిలేకపోతున్నారు కానీ సముద్రం తీసుకొస్తారంట. ఈరోజు కేవలం ప్రజలని మీరు వాడుకోవడం తప్ప, నిన్న సిద్ధం కార్యక్రమంకి మీరు వాడుకోవడం తప్ప ప్రజలని మీరు చేసింది ఏమీ లేదు. మీ వాలంటీర్లు బ్లాక్మెయిల్ చేసి పొదుపోలను ఎక్కించుకొని పోయినారు. మీ వాలంటీర్లు బ్లాక్మెయిల్ చేసి మీకు పథకాలు రావని చెప్పి ఎక్కించుకొని పోయినారు. మీ వాలంటీర్లు అన్ని విధాలుగా మిమ్మల్ని ఇబ్బందులు పెడతామని బ్లాక్మెయిల్ చేసి బస్సులలో ఎక్కించుకొని పోయినారు తప్ప మీ మీద ప్రేమతో కాదు, మీ మీద అభిమానంతో కాదు, మీ మీద నమ్మకంతో అసలుకే కాదు. సో డెఫినెట్ గా ఈ సిద్ధం అనేది మీరు ఎక్కడైతే పోస్టర్లు పెడుతున్నారో మీరు దేనికి సిద్ధం అనేది కూడా చెప్పాలా. మీరు జైలుకు పోవడానికి సిద్ధమా? మీరు ఏదైతే అరాచకాలు చేశారో అది ప్రజలందరూ కూడా తెలిసిపోయింది కాబట్టి అన్ని సర్దుకొని ఈ రాష్ట్రం వదిలిపెట్టి పోవడానికి సిద్ధమా, లేదా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో తన్నులు తినడానికి సిద్ధం అనేది కూడా చాలా స్పష్టంగా మీరు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీరు ఇళ్ల కాడికి పోయి ఓట్లు అడగడానికి వస్తారని ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. మీ చొక్కా పట్టుకొని మిమ్మల్ని నిలదీయాలని చెప్పి ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. మీ పరిపాలన ఎవరు బాగుపడలేదు, దేనికి సిద్ధమవుతున్నారు? మీ పరిపాలన ఎవరు కూడా బాగుపడలేదు. టీచర్లు బాగుపడలేదు, అంగన్వాడీ వాళ్ళు బాగుపడలేదు, మహిళలు బాగుపడలేదు, పొదుపోలు బాగుపడలేదు, రైతులు బాగుపడలేదు, యువత బాగుపడలేదు. రాజధాని లేని రాష్ట్రానికి ఈ రోజు తీసుకొచ్చినారు మన పరిస్థితి ఈ రోజు. సో డెఫినెట్ గా మీరు అన్ని సర్దుకొని ఈ రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధం కావాలని చెప్పి కూడా మేము కూడా వాళ్ళకి సలహా చెప్తున్నాము. అంటే ఈ రోజు 6వ వార్డులో మేము ప్రచారం చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలు ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి బిందెలు పెట్టుకొని బిందె 10 రూపాయలకి మేము కొనాల్సిన కర్మ పట్టింది, తాగునీటి సమస్య ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాలువలు అసలు నాకు తెలిసి మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా వచ్చి వాళ్ళ ఇళ్ల చుట్టూ ఈ చెత్త ఏదైతే డ్రైనేజ్ క్లీన్ చేయకుండా పెట్టాలో అంతా తీసుకుపోయి వాళ్ళ ఇళ్ల కాడ పెట్టాల. అప్పుడు కానీ ప్రజలు పడే ఇబ్బందులు వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడే చూస్తున్నాం కాలువలు అన్ని కూడా క్లీనింగ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని క్లీన్ చేసే నాదుడు లేడు, దారి లేదు. ఆ దారి మొత్తము ఆ బండలు వేపియాలంటే దానికి కూడా ఓపిక లేదు సరిగ్గా. ఆ వేసే బండలన్నీ కూడా 2 రోజులకు పోతున్నాయి. దేనికోసం చేస్తున్నారు మీరు? ఎవరి కోసం చేస్తున్నారు? ఉద్యోగస్తులకు జీతాలు ప్రజలు కాదా ఇచ్చేది? వైసీపీ నాయకులు ఇస్తున్నారా, ఎమ్మెల్యే ఇస్తున్నాడా? సో దయచేసి అధికారులు ఇప్పుడేమైనా మీరు అప్రమత్తం అయ్యి ఇవన్నీ సరిగ్గా చేయకపోతే రేపు పొద్దున మీరు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడబోతున్నారు. మీరు ఉద్యోగాలు పోగొట్టుకుని ఇళ్లలో కూర్చునే పరిస్థితి దయచేసి తెచ్చుకోకండి. ఎందుకంటే రేపు పొద్దున వీళ్ళు ఎవరైతే అధికారులు పనిచేయట్లేదో వాళ్ళందరూ కూడా రెడ్ బుక్ లో రాసి పెట్టుకున్నాం. రేపు పొద్దున తప్పకుండా మీరు అందరూ ఇబ్బంది పడే రోజులు వస్తాయి. వెంటనే ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలా. రోడ్ అంతా చాలా గలీజ్గా ఉంది, డ్రైనేజ్ గలీజ్గా ఉంది, వెంటనే క్లీన్ చేయాలని అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. మీరు చేస్తే చేశారు, లేదంటే మేము వచ్చి మీ ఆఫీసులలో కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరూ కూడా హెచ్చరిస్తున్నాము.
ఏం చదువుతున్నారు? అవునా? ఓటు తప్పకుండా సార్, తప్పకుండా ఓటేయాలా, మర్చిపోకుండా చేయండి. ఇంట్లో వాళ్ళకు చెప్పినావా? సార్ తప్పకుండా ఓటేయాలి సార్, తప్పకుండా సాయం చేయాలా. సరేనమ్మా.
మీకు మద్దతు ఇస్తున్నాం, మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తాం. రామకృష్ణ గారు ఓట్లను గెలిపిస్తాం.
మన ప్రభుత్వం అవునా?
కరెంటు కూడా లేదు.
మన ప్రభుత్వం రాగానే పెట్టిస్తాను. ఇట్లా ఉండకండి, నేను ఈ స్థలం ఇల్లు రెండు పెట్టిస్తాను, మీరు మాత్రం సైకిల్ గుర్తు కోటేయాలా.
వేస్తాం.
తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా. 10 మందికి చెప్పండి సార్, తప్పకుండా సాయం చేయాలా. పథకాలు చదవండి. ఏమా కోటేయాలా. ఏం చెప్పాలమ్మా?
ఏం చెప్తావు?
ఓటు ఎక్కిస్తున్నాము. సైకిల్ గుర్తు సార్ తప్పకుండా ఓటేయాలా. పథకాలు చదవండి, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలి. సరేమ్మా. అమ్మఒడి ఎంతమందికి వస్తుంది? ఒక్కరికి కదా. సైకిల్ గుర్తు కోటేస్తే ముగ్గురు పిల్లల అకౌంట్లో డబ్బులు పడతాయి. ఏమా తప్పకుండా సైకిల్ చేయండి సార్, తప్పకుండా ఓటేయండి. ఏమా పథకాలు చదవండి, తప్పకుండా సాయం చేయాలి సార్. సార్ తప్పకుండా ఓటేయండి, పథకాలు చదవండి, తప్పకుండా సాయం చేయాలి. తప్పకుండా ఓటేయండి. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయాలి. వస్తాను. అవునా? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, ఏమా మర్చిపోవద్దు. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేస్తాను. వస్తాను. ఇంట్లో వాళ్ళకి చెప్పండి. వస్తాను. బాగున్నారా? చాలా సంతోషం. అందరికి చెప్పండి అక్క, తప్పకుండా సార్ సాయం చేయాలి. వస్తాను సార్, తప్పకుండా ఓటేయండి. ఏమా సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, మర్చిపోవద్దు. తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా. వస్తాను. నాకు ఇంట్లో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయండి. వస్తాను. వస్తాను. బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? తప్పకుండా సాయం చేయండి సార్.
ఇంటికాడ ఎంత ఈడ ఎంతనారా?
సో ఎక్కడే కూడా ఇవ్వట్లేదు. ఇన్ని రోజులు ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఫస్ట్ సంవత్సరమే ఇవ్వాలి కదా.
ముందు 5 సంవత్సరాలుగా
5 సంవత్సరాలు ఇప్పుడు ఎన్నికల కోడ్ చాలా తెలివిగా
ఇంతకుముందు chandrababu ప్రభుత్వం కనీసము నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగ భృతి కూడా అసలు ఎక్కడ కానీ.
నిరుద్యోగ భృతి అనేది అది చాలా పెద్ద డిస్కషన్ వాళ్ళ పార్టీలో. తప్పకుండా మళ్ళీ chandrababu naidu వస్తారు. ఆయన వచ్చిన తర్వాత డిఎస్సి కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇప్పుడు ఆల్రెడీ 3,000 పెంచినారు.
అవును మేడం,
3,000 పెంచడమే కాకుండా దాదాపు 20 లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రంలో క్రియేట్ చేస్తామని చెప్పి మాట ఇచ్చినారు. తప్పకుండా జరుగుతుంది. మీలాంటి వాళ్ళందరూ డెఫినెట్గా సపోర్ట్ చేయాలి.
ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంతో మనకు కూడా బాగుంది.
బాగుంటుంది, డెఫినెట్గా బాగుంటుంది. మీరందరూ సపోర్ట్ చేస్తే ఆళ్లగడ్డలో కూడా మంచిగా అభివృద్ధి చేసి చూపిస్తాము.
ఎందుకంటే ఇద్దరం టీచర్స్ ఫీల్డ్లో ఉన్నాం మేడం, ఇద్దరం ప్రైవేట్ స్కూల్లో నిరుద్యోగ వృత్తి ఇచ్చి కొంచెం ప్రైవేట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కొంచెం హెల్పింగ్ ఉంటుంది.
అవును, డెఫినెట్గా ఉంటుంది. డెఫినెట్గా ఉంటుంది. అందుకే కదా గతంలో కన్నా
ఉద్యోగాలు కూడా అస్సలు ఏం లేవు మేడం. అసలు నిరుద్యోగం ఎక్కువ అయిపోతుంది మన రాష్ట్రంలో కూడా.
ఉద్యోగం అంటే వాలంటీర్లు చూపిస్తున్నారు.
ఫస్ట్ వచ్చిన తర్వాత సచివాలయం అన్నాడు, 1,00,000 ఉద్యోగాలు అన్నాడు, ఎక్కడే కానీ ఏం లేవు మేడం అసలు.
ఎక్కడమ్మా వాళ్ళతోనే చాకరీలు చేపిస్తున్నారు. 5,000 జీతంకి రానా చాకరీలు చేస్తున్నారు. అదే కాకుండా సచివాలయం ఉద్యోగస్తులు అంటున్నారు. ఇప్పుడు అంగన్వాడీ మీద మొన్న ధర్నా
అవును, చేసినారు కానీ వాళ్ళకి ఏం రిజల్ట్ ఏం లేదు, వాళ్ళ మీదనే చేస్తారు.
43 రోజులు వాళ్ళు ధర్నా చేస్తే పిల్లలను చూసుకునే పని సచివాలయం ఉద్యోగస్తులకు అప్పచెప్తున్నారు.
సచివాలయం వాళ్ళకు వాలంటీర్లకే ఉంటారు.
సో ఇదంతా చాలా అడ్మినిస్ట్రేషన్ చేతకాక చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తే చదువుకున్న వాళ్ళు డెఫినెట్ గా రిజల్ట్స్ వస్తుంది.
ఖచ్చితంగా చేస్తాను మేడం. మేడం.
ఆయన కనుక్కుంటున్నావా అని ఎక్కడ దొరుకుతారు, జాగ్రత్త పడండి.
అట్లా పెట్టినా కానీ సరే. ఇప్పుడు డైలీ బిందె 10 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం.
ఏమి అల్లరి ఏం చేస్తున్నావు?